ఏపీలో వైకాపాకు లబ్ధి చేకూర్చేలా ఉద్యోగుల బదిలీలు ఉన్నాయని కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రతిపక్షం అధ్యక్షుడు అచ్చెన్నాయుడు అయితే అన్నారన్నమాట. ఎన్నికల్లో వైకాపాకు లబ్ధి చేకూర్చేలా డిఎస్పీల బదిలీలు జరిగాయని కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఈ విధంగా తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడు గారు అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే నలభై రెండు మంది బదిలీలపై విచారణ జరపాలని లేఖలో కోరారన్నమాట. పది మంది పేర్లు, వారిపై ఉన్న అభియోగాలను కూడా కేంద్ర ఎన్నికల సంఘాన్ని దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతి కలెక్టర్ లక్ష్మీషా కలవటం పైన కూడా అచ్చెన్న ఫిర్యాదు అయితే చేశారు. ఆయనను బదిలీ చేసి ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని విజ్ఞప్తి చేశారన్నమాట. ప్రోటోకాల్ పక్కన పెట్టి పెట్టి ఎమ్మెల్యేను కలెక్టర్ అయితే కలిశారని, గత ఎన్నికల్లో భూమన పక్కన తక్కువ మెజార్టీతో గెలిచారని, లక్ష్మీషా నిష్పక్షపాతంగా ఉంటారనే నమ్మకం మాకు లేదని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘానికి ఏపీలో బదిలీలకు సంబంధించి సో ప్రతిపక్షం టీడీపీ వారైతే ఫిర్యాదు అయితే చేశారన్నమాట. సో చూడాలి మరి వీరందరినీ మారుస్తుందా కేంద్ర ఎన్నికల సంఘం లేకపోతే ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.